పాలు అంటే మనకు తెలిసింది ఒకే పాలు కదా. మరి ఈ వెజ్ పాలు ఏంది, నాన్ వెజ్ పాలు ఏందని మనకు అందరికి డౌట్ రావచ్చు. ఇది మన దేశం అమెరికా నుండి పాలు కొనమని వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. అంటే వాళ్ళు అక్కడ ఉత్పత్తి చేసే పాలని ఇండియా వాళ్ళు కొనుక్కోవాలా అని చెప్పని ట్రంప్ ప్రభుత్వం మనల్ని ఒత్తిడి చేస్తుంది. కానీ మోడీ గారు మాత్రం మీ పాలు మాకొద్దు, ఇవి నాన్ వెజ్ పాలు, నాన్ వెజ్ పాలు మేము చాలామంది తాగము. అంటే కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, అందరూ పాలు తాగుతారు. కానీ అమెరికా నుండి వచ్చే పాలు మాత్రం వెజిటేరియన్స్ మాత్రం తాగేదానికి వీలు పడుతుంది, అది నాన్ వెజ్ పాలు, అందువల్ల మేము మేము తీసుకోము. అందులో మన ఇండియాలో చాలా బాగా పాల ఉత్పత్తి ఉంది, అవి వచ్చినాయంటే మనకి డౌన్ అయిపోద్ది అని చెప్పని వద్దని చెప్పారు. ఈ తేడా ఏంటంటే వెజ్ పాలకి నాన్ వెజ్ పాలకి తేడా ఏంటంటే, అమెరికా వాళ్ళు ఆవులకి దానా పెడతాం కదా మనం, ఇక్కడ ఏం పెడతాం, పచ్చిగడ్డి, ఎండుగడ్డి, తౌడు అవన్నీ పెడతాం కదా. వాళ్ళు మాత్రం నాన్ వెజ్కి సంబంధించి ఆవు చనిపోతే దాని మాంసాన్ని అనేక రమస రకాల మాంసకృతుల్ని వాళ్ళు యాడ్ చేస్తారు దానికి. అంటే ఆవులకి అమెరికాలో నాన్ వెజ్ సంబంధించిన ఫీడ్ని వాళ్ళు పెడతారు. అంటే నాన్ వెజ్ తింటాయి అవి. ఇచ్చే పాలల్లో కూడా నాన్ వెజ్ వస్తుంది కదా, అంటే తిన్నప్పుడు ఏది తింటే అదే కదా వస్తుంది. ఇండియాలో ఆవులకు మాత్రం గడ్డి, తౌడు అన్నీ పెడితే అవి వెజిటేరియన్ పాలు లెక్కన వస్తాయి. అదే వాళ్ళు వాళ్ళు పెట్టిన దానిలో నాన్ వెజిటేరియన్ పాలు వస్తాయి. అందువల్ల మన వెజిటేరియన్స్ ఇక్కడ ఇండియాలో ఉండే వెజిటేరియన్స్ వాళ్ళు తినరు కదా, ముప్పై ఏడు శాతం మంది పైన నలభై శాతం దాకా వెజిటేరియన్స్ ఉన్నారు. వాళ్ళు మేము ఈ పాలు వాళ్ళు నాన్ వెజ్ దానికి ఫీడ్గా పెట్టి ఆవుకి అది మాకు ఇస్తే మేము ఎందుకు తిన్ మేము తాగం కదా అని చెప్పి అడతారనే ఉద్దేశంతో ఇండియా మనం ఖచ్చితంగా మేము ఆ పాలు మాత్రం అమెరికా నుండి తీసుకోము, ఓన్లీ వెజిటేరియన్ పాలు ఇంట్లో ఇంట్లో ఇండియాలో ఉండే పాలు మాత్రమే మేము తీసుకుంటామని తెలియపరిచారు.